నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తన భూమిని ఆక్రమించారంటూ భూబాధితుడు తోట సురేష్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా భీమారం మండలం కొత్తగూడెం గ్రామం పరిధిలో సర్వే నంబర్ ఇరవై ఆరు బై ఒకటిలో గల మూడెకరాల పది గుంటల భూమి అరవై ఏళ్లుగా తాము వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నామని, తన తండ్రి తోటారామయ్య మరణించిన తరువాత తమకు తెలియకుండా ధరణిలో పేరు మార్చుకుని తమను తీవ్ర ఇబ్బందులకు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. భూబాధితుడు తోటా సురేష్కు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ మద్దతు తెలుపుతూ గుడిసెల మధుకర్ రెడ్డి సన్ ఆఫ్ మిట్టారెడ్డి గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా ధరణిలో పేరు మార్చుకుని పూర్తిగా ఆదివాసీల భూమిని కబ్జా చేసి ఆదివాసీలపై దాడులకు దిగడం చాలా దారుణమని, అధికారులు వెంటనే స్పందించి గొడిసెల మధుకర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను నమోదు చేయాలని, అదేవిధంగా భూబాధితుడు తోట సురేష్కి తక్షణమే భూమిని ఇప్పించి పట్టా పాస్బుక్ ఇప్పించాలని డిమాండ్ చేశారు.
మంచిర్యాల జిల్లా భీమారం మండలంలోని మా ఆదివాసీ నాయకపడు గూడెంలోని తోట రామయ్య భూమి గత యాభై సంవత్సరాల నుండి దాంట్లో వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న తోట పెట్టుకొని జీవనోపాధి కొనసాగిస్తున్న తరుణంలోన ఆయన మధ్యంతరంగా అనారోగ్యంతో రెండు వేల పద్నాలుగులో చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన దాన్ని ఆయనకు దా దానికి అనుకువ భావించుకున్న మధుకర్ రెడ్డి అమాయకులైన ఆదివాసులని భూములని కబ్జా చేసే ప్రయత్నం లోపల ధరణిలోకి అక్రమంగా చొరబడి మూడు ఎకరాల పది గుంటల భూమిని కాజేసిండు. మరి అట్టి విషయాన్ని పూర్తిగా సంబంధిత రెవెన్యూ అధికారుల చుట్టూ ఎన్నిసార్లు ఆ రామయ్య కొడుకు సురేష్ తిరిగినా కానీ పట్టించుకోలేదు, వారికి న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోగా ఆ మామిడి తోటలకు పోతే కొడతాం చంపుతాం అని చెప్పి భయభ్రాంతాలకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా ఆదివాసులకు అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఈ అన్యాయాన్ని ప్రశ్నించేవారు లేకపోయినరు. మరి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం ఉన్నదో గత ప్రభుత్వము పూర్తి స్థాయిలో ధరణి పేరు మీద మా ఆదివాసుల భూములన్నీ కోకొల్లో కొట్టి కొట్టుకొని ఇలా అక్రమంగా ధరలు చొరబడ చేసుకున్న వాళ్లకు అనుకూలంగా వ్యవహరించింది. మరి కనీసం ఈ ప్రభుత్వం అయినా కానీ ఆదివాసుల మీద ఒక మంచి అభిప్రాయ అభిప్రాయంతో మా ఆదివాసీ భూములు ఎవరైతే కబ్జా చేస్తున్నారో ఆ కబ్జా కోరు నుంచి విడిపించి పూర్తి స్థాయిలో తోట సురేష్కి, రామయ్య కొడుకు తోట సురేష్కి పూర్తిగా పట్టా పాస్బుక్ ఇచ్చి మూడు ఎకరాల పది గుంటల భూమి ఇలా గవర్నమెంట్ ఇప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే తరుణంలో ఎవరైతే రెవెన్యూ శాఖ ఉన్నారో రెవెన్యూ శాఖ మంత్రి వారు, గౌరవ ముఖ్యమంత్రి వారు ఖచ్చితంగా ఆదివాసుల మీద ఒక ప్రత్యేక కమిటీ వేసి ఏదైతే భూములు ఉన్నాయో ఈ భూములను ఆక్యుపై చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, మధుకర్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే మధుకర్ రెడ్డికి సహకరించారో రెవెన్యూ అధికారులు వాళ్ళని కూడా రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఏమనంటే మధుకర్ రెడ్డి ఏమంటుండంటే, మధుకర్ రెడ్డి మొత్తం మీదంతా మారేట్లేదే రాజ్యం జరుగుతుంది, మీరు ఏం చేస్తారు ఏం చేసుకుంటారు చేసుకుంటున్నారు వల్ల అహంకారపూరితమైన మాటలు మాట్లాడుకుంటూ దాడి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సురేష్కి న్యాయం జరిగి ఈ గూడెంలోని భూమిని మూడు ఎకరాల పది గుంటల భూమిని వెంటనే ఇప్పేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆదివాసుల ఆదివాసుల నుండి ఖచ్చితంగా ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరు?
నా పేరు గుర్రాల రవీందర్, నేను తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మాది కొత్తగూడెం గ్రామం, గ్రామం కొత్తగూడెం మండల్ భీమారం, మంచిర్యాల జిల్లాకు చెందిన వారం, ఎస్టీ.
మీ పేరేంటిది?
తోట సురేష్ సన్నాఫ్ రామయ్య. మా భూమిని అక్రమ అక్రమంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇందుకు నుంచి ఆఫీసు పోయినాం, ఆ ఈ ఆఫీసు పోయినాం, ఈ ఆఫీసు పోయినాం, కలెక్టర్ సార్ దగ్గరికి పోయినాం, అందరి దగ్గరికి పోయి వచ్చినా కానీ మా భూమికి ఎప్పుడూ రెస్పాన్స్ చేయలేదు. అందుగురించే మేము ఇట్లనన్నా కానీ జీవన ఉపాధి కోసము ఇట్లా ఎన్ని రోజులు ఎన్ని రోజులు అని చెప్పేసి మొన్నటిదాకా సులం మా మా పేరు మీద ఉన్నది. మా మా మేమే అక్కడ మామిడి తోట పెట్టిన వాళ్ళం, మేమే అక్కడ చూసింది సులం మేమే. కానీ కానీ ఇవాళ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు కొద్దిగా డబ్బు ఉన్న వాళ్ళు, మాకు డబ్బు లేదు, ఏది లేదు, ఒక మాకు అంత మందం తప్ప ఒక మాట మందం సులం మాకు చక్కగా రాదు. అందు గురించే మమ్మల్ని ఇంత ఇంత అవగాహన లేకుండా మమ్మల్ని రెస్పాన్స్ ఇవ్వకుండా ఇది చేస్తుంది. అందుకే మేము ప్రశ్నలను దగ్గరికి పోయి మేము మా బాధలు మేము చెప్పుకుంటే ఏదో మాకు ఇంత అన్యాయం జరిగింది కదా, న్యాయం చేస్తారన్న కోరిక కొద్దీ మేము వెళ్ళడం అయింది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేసుకుంటారు జాగాని?
అరవై సంవత్సరాలు అవుతుంది.
అరవై సంవత్సరాల నుంచి మీరే చేస్తున్నారా?
మేము
ఎవరి పేరు మీద ఉన్నది ఇది జాగా?
గుడిసె గుడిసెల మధుకర్.
ఆ, మీ మీ మీది అంటున్నారు కదా, మీది ఎవరి పేరు మీద ఉన్నది?
మా నాన్న పేరు తోట రామయ్య.
తోట రామయ్య పేరు మీద అరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్నదా?
అరవై సంవత్సరాల నుండి.
అవి ఉన్నాయి పహాణీలు అవన్నీ ఉన్నాయా మీ దగ్గర?
పాలన మొత్తం ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఎవరి పేరు మీదకి పోయింది మరి?
గుడిసెల మధుకర్.
ఉమ్, అండ్ ఇప్పుడు మీరు జాగా మీదకి పోతే ఏమంటారు మిమ్మల్ని?
ఆ కొట్టుతందుకు వస్తాను, తిడతాను, యా నీకేం పని, మేము తీసుకున్నాం అది ఇది అని బెదిరిస్తాను.
ఉమ్.
మా నాన్న చనిపోయింది రెండు వేల పద్నాలుగులో అయితే మా అప్పుడు మేము చేసుకుందాం చేసుకుందాం పద్నాలుగు నుంచి చేసుకుందాం అని అప్పటికి ఇక మా నాన్న చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది కానీ అంటే ఇక చేసుకుందాం అనే టైంలో వీళ్ళు ఏం చేసిండ్రు, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో అది ధరణి ధరణి అని పుట్టిన వాళ్ళే. అప్పుడు ఏం చేసింది కానీ అంటే మాకు తెలియదు కదా, మా మీద ఏమున్నది కావచ్చు అని చెప్పేసి మేము పోయేసరికి ఆ అడ్డగోలు పైసలు ఇచ్చి చేయించుకున్నారు. మా దగ్గర అంత డబ్బు లేదు, మాకు న్యాయం జరగాలని కోరుకుంటాను.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకు
మా భూమిని చూపించుకున్నారు.
మీకు ఏం న్యాయం కావాలి?
మా భూమిని మాకు ఇప్పియాలని మేము ప్రశ్నలకు దయచేసి మరణించాలని కోరుకుంటున్నాం.
మీ పేరేంటి?
తోట సురేష్ సన్నాఫ్ రామయ్య.